అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతోటైతే మీ ముందుకు వచ్చేసాను. మనకి వచ్చేసి శారీ పిన్ అండి ఇది. నేను ఒక శారీ మీద ఉన్న క్లాత్ అయితే నేను ఇలా అంటించేసుకున్నాను అనమాట. ఒకసారి అయితే మీకు వీడియోస్లో నేను ఇలా మనకి ప్లెయిన్ క్లిప్స్ మీద మనము థ్రెడ్ అయితే ఎలా అంటించేసుకోవచ్చు అనేది అయితే మనము థ్రెడ్ ర్యాప్ చేసుకోవడమే కాదనమాట. మన దగ్గర ఉన్న ఏదన్నా ఒక మంచి క్లాతెస్ శారీ మ్యాచింగ్స్ ఉంటాయి కదా, శారీలో ఉండే క్లాత్ అది కొంచెం అయితే ఇలా మనం ఈ ఓవెల్ షేప్లోనైతే కట్ చేసేసుకొని దీనికైతే ఇలా చక్కగా అంటించేసుకోవాలన్నమాట. చూడండి దీని మీద వర్క్ ఎలా చేయొచ్చు అనేది ఇదైతే ఒక శారీ మ్యాచింగ్ కోసం అని నేను తయారు చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఇది అయితే ఒకసారి సపరేట్గా మీకు శారీ పిన్ మీద ఎలా క్లాత్ అంటించేసి ఎలా చేయొచ్చు అనేది అయితే నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే ఇది క్లాత్ అయితే అంటించేసుకున్నాను. దీనికి వచ్చేసి మనకి drop shape kundans, glossy kundans తీసుకుంటున్నాను, రౌండ్ కుందన్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ ఒకటి తీసుకుంటున్నాను, గోల్డ్ బాల్ చైన్ ఒకటి తీసేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడైతే గ్లూ తీసేసుకుంటున్నానండి. బ్లూ గ్లూ అయితే తీసేసుకున్నాను నేను. తీసుకొని ఇప్పుడు దీని మీద అయితే మనము ఎలా అంటించేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తాను. చాలా ఈజీగా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనం వచ్చేసి గ్లూ అయితే అప్లై చేసేద్దాము. ఫస్ట్ అయితే ఎక్స్ మనము ఐ షేప్లోనైతే గ్లూ అంటించేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. దీనికి కొంచెం లైట్గా అయితే ఇది డ్రై అవ్వనివ్వాలి. మనమైతే ఇప్పుడు ఈ స్టోన్ చైన్ అయితే అంటించేసుకుందాము. చెప్పాను కదండి, మనం అంటించేసుకునేటప్పుడు అయితే అది పైకి ఉండేలా చూడాలి, జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఓవెల్ షేప్లోనైతే ఉండాలన్నమాట. మనము ఎక్కడ అతుకు పెట్టామా అనేది అయితే మనకి అస్సలు కూడా అర్థం కాకూడదు, అలా అయితే మనం అంటించేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే మనము గోల్డ్ బాల్ చైన్ అయితే అంటించేసుకుందాము. ఇది ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చండి. మనకి మక్మల్ వెల్వెట్ క్లాత్స్ కూడా మనకి దొరుకుతాయి, అవి కూడా తెచ్చుకొని మనం చేయొచ్చు. లేదు అంటే మీకు కాటన్ శారీస్ అలాంటివి, లేదంటే ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్లాతెసెస్లోనైతే ఉంటాయి, పట్టువి కూడా ఉంటాయి. అవి కూడా మనము మన శారీ పిన్ ఎలా అయితే ఉంటుందో, అంటే ఏ కలర్ శారీ పిన్స్ ఆ కలర్ అయితే మనము ఆ కలర్ క్లాత్ తీసేసుకొని శారీలో క్లాత్ తీసేసుకొని శారీ పిన్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే నేను ఒక శారీ మీదకైతే నేను ఈ కలర్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. మనకి ర్యాపింగ్ చేయటం రాని వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు అనమాట. థ్రెడ్ మనము ర్యాపింగ్ అనేది రాని వాళ్ళు ఇలా క్లాత్ తీసేసుకొని చక్కగా మనము శారీ పిన్ మీద అంటించేసి సింపుల్గా మనము ఇలా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. అందుకనే మీకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇంకొక వీడియోలోనైతే థ్రెడ్ని ఎలా కట్ చేసుకోవాలి మొత్తం ఒక వీడియోలోనైతే అర్థం అవ్వదండి. నేను అసలు ఒకటి అనుకున్నాను, ఫిఫ్టీన్ డేస్ ఛాలెంజీలోనైతే మీకు అసలు అన్నీ తయారు చేయటము చూపించేద్దాము వన్ బై వన్ అయితే అనుకున్నాను. కానీ కుదరక చేయలేదండి. కానీ ఇప్పటికైనా కానీ ఏమి మించిపోయిందైతే ఏమీ లేదు. మళ్ళీ మీరు థ్రెడ్ ర్యాపింగ్ దగ్గర నుంచి అన్నీ చూపించమన్నా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. మీరు నాకు మెసేజ్లు పెట్టేదాన్ని బట్టి నేనైతే మళ్ళీ వన్ బై వన్ అయితే అన్నీ చేసి చూపిద్దామని అయితే అనుకుంటున్నాను మన వీడియోస్లలో. అంటే ఇవి చూసి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళైతే మీరు నాకు మెసేజ్లు పెట్టండి. నేను మళ్ళీ ఏమేమి చేయాలి, ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా నేను అన్ని ర్యాపింగ్ దగ్గర నుంచి థ్రెడ్ దగ్గర నుంచి అన్నీ చూపిస్తానన్నమాట. చూడండి, ఇది ఒక క్లాత్ అండి. అసలు ఆ క్లాత్ ఎంత స్మూత్గా ఉంటుందన్నమాట. మనం కాటన్ తీసుకోండి ఏదన్నా, మనము ఇలా అంటించేసిన తర్వాత అయితే మనకి ఇలా నీట్గా ఉంటుందన్నమాట. మనం జస్ట్ గ్లూ పెట్టేసి మనం ఈ షేప్ కట్ చేసుకొని అంటించేసుకోవడమే. అది కట్ చేయడం అనేది అయితే చాలా జాగ్రత్తగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం మన శారీ పిన్ ఏ మాదిరిగా ఉంటుందో అదే మాదిరిగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా అంటించేసుకున్న తర్వాత ఇదైతే ఇప్పటి వరకు నేను థ్రెడ్ మీద చూపించాను. ఇప్పుడు ఇది క్లాత్ మీద అనమాట. క్లాత్ మీద మనం ఇలా చేసుకుంటున్నాము. ఫస్ట్ మధ్యలో వచ్చేసి మనము గ్లూ అంటించేసుకోవాలి. ఒక స్టోన్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. మనం ఎక్కడైతే పెట్టుకోవాలో అక్కడైతే గ్లూ అప్లై చేసుకోవాలి. ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగా అయితే పెట్టేసుకుంటున్నాము డ్రాప్. మనం ఫ్లవర్ ప్యాటర్న్కి అయితే చిన్న డ్రాప్సే తీసుకుంటున్నానండి నేను. మీ శారీ పిన్నుని బట్టి మీరు పెద్ద డ్రాప్ పెట్టుకోవచ్చు, చిన్న డ్రాప్ పెట్టవచ్చు. నేనైతే చిన్నదే డ్రాప్ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి పైన అయితే ఒక చిన్న రౌండ్ పెట్టేసుకుందాము. త్వరగా అయిపోతుంది, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇది కష్టమైతే కాదండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఆడవాళ్ళకైతే నెంబర్ ఆఫ్ శారీ పిన్స్ అయితే ఉంటాయి. ఎవరికి వాళ్ళు శారీ మ్యాచింగ్స్ అయితే తీసుకుంటారు కదా. అలా మనమైతే మామూలు శారీ పిన్స్ అయితే తీసుకొని ఇలా హెవీగానైతే తయారు చేసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లోనైతే తయారు చేసుకోవచ్చు. ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే మీకు దీని లుక్ అయితే అర్థమవుతుంది. చూడండి, ఇలా అయితే నీట్గా ఉంటుందన్నమాట. మనకి గ్లూ అంటిన తర్వాత ఒకసారి అదే గ్లూ అయితే ఆరిన తర్వాత మనం ఒక్కసారి అయితే వీటిని ఇలా అని స్టిక్ చే మనం ఇట్లా ప్రెస్ చేసుకుంటే మనకైతే ఇవి గట్టిగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే నేను క్లాత్ మీద చేశాను. మన శారీలో ఉండే క్లాత్ ఉంటుంది కదా, అదైతే ఇలా ఓవెల్ షేప్లో కట్ చేసుకొని ఇలానైతే చేశాను అనమాట. సింపుల్గా డ్రాప్ షేపు గ్లాసీ కుందన్స్ తోటి అయితే ఫ్లవర్ ప్యాటర్న్స్ లాగా తయారు చేశాను అనమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.